Right, కాళేశ్వరంపై ఇంత రసాభాస జరుగుతున్న క్రమంలో హరీశ్ రావు తెలంగాణ భవన్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి కాళేశ్వరంపై ఉన్న అనుమానాలన్నింటినీ కూడా నివృత్తి చేసే ప్రయత్నం చేశారు. అటు ఎన్డీఎస్సీ రిపోర్ట్ని ఎన్డీఏ రిపోర్ట్గా వర్ణించారు కేటీఆర్. సో బీఆర్ఎస్ వర్షన్ని మరింత క్లియర్గా చెప్పడానికి కరుణాకర్ మనతో పాటు లైవ్లో రెడీగా ఉన్నారు తెలంగాణ భవన్ నుంచి. కరుణాకర్.
సునీల్, మనం చూస్తున్న ముందు నుంచి కూడా కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ పార్టీ కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, అటు బీజేపీ కానీ పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేస్తోంది, అప్రతిష్ట పాలు చేసే ప్రయత్నం చేస్తుందని చెప్పి ముందు నుంచి బీఆర్ఎస్ పార్టీ ఆందోళన వ్యక్తం చేస్తూ వస్తుంది. ఇటువంటి నేపథ్యంలో మాజీ మంత్రి హరీష్ రావు ఎల్లుండి సోమవారం కమిషన్ ముందుకు, కాళేశ్వరం కమిషన్ ముందుకు విచారణకు వెళ్ళబోతున్నారు. దాంతోపాటు మాజీ సీఎం కేసీఆర్ పదకొండున కాళేశ్వరం కమిషన్ ముందుకు వెళ్ళబోతున్నారు. అంతకు ముందే కాళేశ్వరం ప్రాజెక్టుపై పూర్తి వాస్తవాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ భావించింది. అందులో భాగంగా ఈ మధ్యాహ్నం కేసీఆర్ అంటే మాజీ మంత్రి హరీష్ రావు సుదీర్ఘంగా రెండు గంటల పాటు కాళేశ్వరం ప్రాజెక్టుపై దుష్ప్రచారం, వాస్తవాలనే అంశంపై సుదీర్ఘంగా ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ప్రజల్లోకి మూడు అంశాలను తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. ఒకటి, ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును రీడిజైన్ చేసి కాళేశ్వరం ప్రాజెక్టు ఎందుకు కట్టాల్సి వచ్చింది. రెండోది, కాళేశ్వరం ప్రాజెక్టుకు అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంత మేర నిధులు ఖర్చు చేసింది. మూడోది, ఇప్పుడున్న కాళేశ్వరం ప్రాజెక్టు ఉపయోగం లేదని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్న ప్రచారంలో ఎంత మేర వాస్తవం లేదు అని చెప్పి ఈ మూడు అంశాలను చెప్పే ప్రయత్నం చేశారు. అందులో మొట్టమొదటిది కాళేశ్వరం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును చేపట్టినప్పుడు తుమ్మిడిహెడ్డి వద్ద ప్రాజెక్టును నిర్మించాలని చెప్పి అప్పుడు నిర్ణయం తీసుకున్నారు. అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి శంకుస్థాపన కూడా చేశారు. కానీ మహారాష్ట్ర ప్రభుత్వం నూట నలభై ఎనిమిది మీటర్ల వరకే ప్రాజెక్టును కట్టాలని చెప్పి నిబంధన పెట్టింది. నూట యాభై రెండు మీటర్ల ఎత్తు ప్రాజెక్టు నిర్మించేందుకు మహారాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకోవడం, కేంద్ర జలవనరుల సంఘం కూడా ఒప్పుకోకపోవడం, దాంతోపాటు ప్రాజెక్టు నిర్మించే ప్రాంతంలో టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ ఉండడంతో అది సాధ్యం కాలేదు. అందుకే అన్ని ప్రయత్నాలు చేసిన తరువాతే తాము రీడిజైన్ చేసి ప్రాణహిత చేవెళ్లను రీడిజైన్, రీఇంజనీరింగ్ చేసి మేడిగడ్డ వద్ద కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నామని చెప్పి హరీష్ రావు చాలా స్పష్టంగా ఎందుకు రీడిజైన్ చేయాల్సి వచ్చిందో వివరంగా చెప్పిన పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇక చాలా రోజులుగా కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటేనే లక్ష కోట్ల అవినీతి అవినీతి జరిగిందని చెప్పి కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు పెద్ద ఎత్తున ఆరోపణలు, విమర్శలు గుప్పిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. దీనిపై కూడా హరీష్ రావు చాలా స్పష్టంగా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. బీఆర్ఎస్ హయాంలో మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టుకు దాదాపు తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు చేశామని చెప్పి ఆయన లెక్కలతో సహా వివరించే ప్రయత్నం చేశారు. కాబట్టి ప్రాజెక్టు మొత్తానికి తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు చేస్తే లక్ష కోట్ల అవినీతి ఎట్లా జరుగుతుందనేది ఆయన కాంగ్రెస్ పార్టీని, బీజేపీని ప్రశ్నించిన పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక రూపాయి కూడా అవినీతి జరగలేదు. ప్రతి రూపాయిని ఖర్చు పెట్టి దాదాపు ఇరవై లక్షల పైచిలుకు ఎకరాలకు సాగునీరు అందించే చాలా పెద్ద ప్రాజెక్టును ఏసియా ఆసియా ఖండంలో అతిపెద్ద lift irrigation ప్రాజెక్టును కట్టామని చెప్పి ఆయన స్పష్టంగా చెప్పారు.
Okay
ఇక మేడిగడ్డ ఒక్కటి కుంగిపోతే, మేడిగడ్డలో ఏడో బ్లాక్లో రెండు పియర్స్ మాత్రమే కుంగిపోతే మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టే పనికి రాకుండా పోయిందని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న దుష్ప్రచారం పూర్తి స్థాయిలో వాస్తవం లేదు. కాబట్టి మేడిగడ్డను రిపేర్ చేస్తే పూర్తి స్థాయిలో కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా తెలంగాణలో ఇరవై లక్షల పైచిలుకు, ఇంకా పూర్తి స్థాయిలో కాళేశ్వరం ప్రాజెక్టును పూర్తి చేస్తే నలభై లక్షల ఎకరాల పైచిలుకు సాగునీరు అందించే అవకాశం ఉంది. కాబట్టి వెంటనే కాళేశ్వరం ప్రాజెక్టుకు ఉన్న రిపేర్లు చేసి వెంటనే ఉపయోగంలోకి తీసుకురావాలని చెప్పి హరీష్ రావు డిమాండ్ చేసిన పరిస్థితిని మనం చూస్తున్నాం. సునీల్.
Okay Karunakar, thank you.